Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. సెప్టెంబర్ ఆరు మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి ఉంది. పూర్వాషాఢ నక్షత్రం సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంది. అలాగే ఈరోజు మంగళవారం పూర్వాషాఢ నక్షత్రంతో కలిసి వచ్చింది కాబట్టి మిత్రయోగం ఉంటుంది. ఈ మిత్రయోగం అనేది మిత్ర లాభాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి ఈరోజు పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ప్రయాణాలు చేసినా మిత్రుల వల్ల విశేషమైన ప్రయోజనాలు పొందవచ్చు. ఫ్రెండ్స్తో కలిసి ఈరోజు ఏ పని చేసినా పన్నెండు రాసుల వాళ్ళకి అద్భుతంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు వృషభంలో ఉన్నాడు, అంటే శుక్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి భూములు కొనటం, అమ్మటం, గృహాలు కొనటం, అమ్మటం, వాటికి సంబంధించిన చర్చలు చేసుకోవటానికి అనుకూలం. అలాగే సోదరులతో కలిసి ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం. అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు సింహంలో ఉన్నాడు కాబట్టి, అంటే రవి ఇంట్లో ఉన్నాడు కాబట్టి భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడుకోవాలి. కళారంగం, సినిమా, టీవీ రంగాల్లో ఉన్నవాళ్ళు ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. పూర్వాషాఢ నక్షత్రం ఉంది కాబట్టి గణిత విద్యలు ప్రారంభించడానికి అనుకూలం, అంటే మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సులు నేర్చుకోవచ్చు. గర్భాధానం చేయొచ్చు. జల సంబంధమైనటువంటి పనులు చేయటానికి కూడా ఈ నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. అలాగే వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు కొట్టడానికి కూడా ఈ నక్షత్రం బాగా పనిచేస్తుంది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలకు అనుకూలం. కపట ఉపాయాలు పన్నటానికి కూడా ఈ నక్షత్ర బలం విశేషంగా పనిచేస్తుంది. ఒక్కొక్కసారి కపట ఉపాయాలు పన్ని విజయం సాధించాల్సి వస్తుంది. అలా కపట ఉపాయాలు పన్నటానికి పూర్వాషాఢ నక్షత్రం బాగా పనిచేస్తుంది. ఒక్కొక్కసారి మోసం చేసైనా ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించాల్సి వస్తుంది. అలా మోసం చేసైనా ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు కూడా ఈ పూర్వాషాఢ నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే పరివర్తన ఏకాదశి. ఈ పరివర్తన ఏకాదశి సందర్భంగా పన్నెండు రాసుల వాళ్ళు విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణించాలంటే విష్ణు రహస్య మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఆ విష్ణు రహస్య మంత్రం ఏంటంటే హ్రీం విష్ణవే నమః.
దీన్ని విష్ణు రహస్య మంత్రం అంటారు. హ్రీం విష్ణవే నమః. ఈ మంత్రం చదువుకుంటే వెంటనే మీకు కార్యసిద్ధి ఏర్పడుతుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణించవచ్చు. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న టైంలో సోదరులకు సంబంధించిన ముఖ్యమైన విషయాలు చర్చించుకోవచ్చు. భూములు, గృహాలకు సంబంధించిన ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవచ్చు. ఎలక్ట్రికల్ పరికరాలు ఉపయోగించడానికి ఈ హోర చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సాహసోపేతమైన పనులు నిర్వహించడానికి, అంటే అడ్వెంచరస్ పనులు చేయటానికి కూడా కుజహోర బలం అద్భుతంగా పనిచేస్తుంది. అప్పులు తీర్చడానికి కుజహోర అనుకూలం. ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి కుజహోర బలం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే కోర్టు పరంగా లాయర్లను కలుసుకోవటానికి, కోర్టు పరమైనటువంటి వ్యవహారాల్లో విజయాన్ని పొందటానికి కూడా ఈ హోరాకాలం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.